Friends, welcome to my channel. IPL 18th season 2025 53వ match KKR versus రాజస్థాన్ మధ్య match. KKR won by 1 runs in thrilling victory. అంటే ఒత్తిడిలో రాజస్థాన్ రాయల్స్ చేతులెత్తేసింది. సో మొదట టాస్ గెలిచి KKR కెప్టెన్ అయినటువంటి అజింక్య రహానే టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్నారు. KKR 20 ఓవర్లకి 4 వికెట్లు కోల్పోయి 206 పరుగుల భాగస్వామ్యాన్ని నిర్మించింది. ఛేదంలో రాజస్థాన్ రాయల్స్ 8 వికెట్లు కోల్పోయి 205 పరుగులు మాత్రమే చేసింది. సో ఈ ఓటమితో రాజస్థాన్ రాయల్స్ ప్లే ఆఫ్స్ నుంచి వెళ్ళిపోయింది. KKR తన ప్లే ఆఫ్ ఆశను సజీవంగా ఉంచుకుంది. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్నటువంటి కేకేఆర్కు ఓపెనర్ అయినటువంటి గుర్బాజ్ నరేన్ అద్భుతమైన ఓపెనింగ్ పార్ట్నర్షిప్ను కాంట్రిబ్యూట్ చేశారు. గుర్బాజ్ 25 బంతుల్లో 35 రన్స్, 4 ఫోర్లు 1 సిక్స్తో 35 రన్స్ చేశాడు. మరొక ఓపెనర్ అయినటువంటి నరేన్ 9 బంతుల్లో 11 రన్స్, 1 ఫోరు 1 సిక్స్తో నిరాశపరిచాడు. సో ఫస్ట్ వికెట్ తర్వాత బ్యాటింగ్ దిగినటువంటి రహానే కోల్కతా కెప్టెన్ 24 బంతుల్లో 30 రన్స్, 1 ఫోరు 2 సిక్స్లతో పర్వాలేదు అనిపించాడు. అంటే మరీ అత్యంత హార్డ్ ఇన్నింగ్స్ ఆడకపోయినా పర్వాలేదు అని అనిపించాడు. రహానే తర్వాత బ్యాటింగ్కి వచ్చినటువంటి రఘువంశీ 31 బంతుల్లో 44 రన్స్, 5 ఫోర్లతో అత్యంత అద్భుతమైన ఇన్నింగ్స్ వాదించాడు. చివరిలో కేకేఆర్కి హార్డ్ హిట్టర్ అయినటువంటి రసూల్ అండ్ రింకు సింగ్ అభేద్యమైన ఇన్నింగ్స్తో KKR 20 ఓవర్లకు 206 పరుగుల భాగస్వామ్యం ఇచ్చింది. రసూల్ 25 బాల్లో 57 రన్స్, 4 ఫోర్లు 6 సిక్స్తో, రింకు 6 బంతుల్లో 19 రన్స్, 1 ఫోరు 2 సిక్స్లతో అభేద్యమైన ఇన్నింగ్స్తో KKR 20 ఓవర్లకి 206 పరుగులు 4 వికెట్లు కోల్పోయి సాధించింది. ఛేదనలో రాజస్థాన్ ఓపెనర్లు అయినటువంటి జైస్వాల్ అండ్ పరాగ్ వైభవ్ పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. వైభవ్ సూర్య ఒక సెంచరీ మ్యాచ్తో సహా మిగతా మ్యాచ్లో పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. 2 బంతుల్లో ఒక 4 కొట్టి 4 రన్స్తో వెనుదిరిగాడు. జైస్వాల్ మరో ఓపెనర్ అయినటువంటి జైస్వాల్ 21 బంతుల్లో 34 రన్స్ చేసి 5 ఫోర్లు 1 సిక్స్తో పర్వాలేదనిపించాడు. తర్వాత ఒక ఎండలో రాజస్థాన్ కెప్టెన్ అయినటువంటి పరాగ్ 45 బంతుల్లో 95 రన్స్, 6 ఫోర్లు 8 సిక్స్లతో ఒంటరి పోరాటం చేసినప్పటికీ విజయం మాత్రం కేకేఆర్ను వరించింది. తర్వాత అంటే ఒకవైపు పరాగ్ తను ఒంటరి పోరాటం చేస్తున్నప్పటికీ KKR నుంచి అంటే రాజస్థాన్ రాయల్స్లో మిగతా బ్యాట్స్మెన్స్ సరైన సహకారం లేదు. హెట్మేర్ 23 బంతుల్లో 29, దూబే 14 బంతుల్లో 25, ఆర్చర్ 8 బంతుల్లో 12 రన్స్ పరుగులు చేసి రాజస్థాన్ విజయ తీరాల వరకు తీసుకెళ్లారు కానీ గెలిపించలేకపోయారు. ఈ ఓటమితో KKR 11 మ్యాచ్ల్లో 5 గెలిచి 5 ఓడిపోయి ఒక మ్యాచ్ డ్రా గెలుచుకుంది. పంజాబ్తో జరిగిన మ్యాచ్లో వర్షం కారణంగా మ్యాచ్ అనేది జరగలేదు. సో 11 పాయింట్లతో 6వ స్థానంలో ఉంది. ప్రస్తుతానికి KKR ప్లే ఆఫ్ ఆశలు సజీవంగా ఉన్నాయి. టాప్ ప్లేస్లో ఆర్సీబీ 11 మ్యాచ్లు 8 గెలిచి 3 ఓడిపోయింది. ముంబై ఇండియన్స్ 11 గెలిచి 11 మ్యాచ్లు 7 గెలిచి 4 ఓడిపోయింది. గుజరాత్ 10 మ్యాచ్ల్లో 7 గెలిచి 3 ఓడిపోయింది. కింగ్స్ పంజాబ్ 10 మ్యాచ్ల్లో 6 గెలిచి 3 ఓడిపోయి ఒక మ్యాచ్ కోల్కతాతో జరిగిన మ్యాచ్లో వర్షం కారణంగా చెరొక పాయింట్ చేజ్ చేసుకున్నారు. ఈ మ్యాచ్లో KKR బౌలింగ్లో అలీ 2 వికెట్లు, హర్షిత్ రాణా 2 వికెట్లు, వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు KKR విజయంలో కీలక పాత్ర పోషించారు. వరుణ్ చక్రవర్తి అత్యంత అద్భుతమైన బౌలింగ్తో విజయం సాధించడానికి ఇచ్చారు. రాజస్థాన్ బౌలర్స్లో అక్షర్, తీక్షణ, పరాగ్ చెరొక వికెట్ మాత్రమే తీసుకున్నారు.